ప్రతిపక్షం వైసీపీ అంటే వణుకుపోతున్న ప్రభుత్వ ఉద్యోగులు. అవును, మనం చూసుకున్నట్లయితే కొంతమంది క్షేత్రస్థాయి పోలీస్ సిబ్బంది ఇప్పటికీ కూడా వైకాపా నేతల కనుసన్నల్లోనే పనిచేస్తున్నారా? వైకాపా నేతలు పేటరేగిపోతున్న వారి పట్ల భయభక్తులు ప్రదర్శిస్తూ ప్రాథమిక విధులను సైతం విస్మరిస్తున్నారా? పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లాలోని కొంతమంది పోలీసులు వ్యవహార శైలి చూస్తే ఇదే నిజమనిపిస్తుంది. కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకునే సమయంలో ఉన్నతాధికారులకు సహాయ నిరాకరణ చేయటము, ఆయన పోలీసులను తప్పించుకుని వెళ్ళిపోతే వెంటనే పట్టుకోకుండా మధ్యాహ్నం వరకు చోద్యం చూడటం వంటివి తీవ్ర విమర్శలు తావిస్తున్నాయి. క్షేత్రస్థాయి సిబ్బంది సరిగా వ్యవహరించకపోవడంతో చివరికి డీఐజీ రంగంలో దిగాల్సి వచ్చింది. అది ఓర్వలేకే విలేకరుల సమావేశంలో డీఐజీ కోయ ప్రవీణ్పై జగన్ విరుచుకుపడ్డారని చెప్పేసి అంటున్నారు. సో మొత్తంగా చూసుకుంటే 30 మంది ఉన్నా కూడా ముందుకైతే రాలేదు. అంటే భయపడుతున్నారా లేదంటే వారికి అనుకూలంగా ఉన్నారా ఈ ఉద్యోగులు అని చెప్పేసి అంటున్నారన్నమాట. ముఖ్యంగా సిఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ ఏమాత్రం సహకరించలేదు. అవినాష్ రెడ్డిని పట్టుకోవడానికి భయపడి చోద్యం చూస్తూ నిలబడ్డారు. దీంతో డిఎస్పీ, సిఐ అవినాష్ రెడ్డిని మోసుకుంటూ బయటకైతే తీసుకొచ్చి అతి కష్టం మీద అయితే ఉదయం 6 గంటలకు పోలీసు వాహనాలు ఎక్కించారన్నమాట. అక్కడ నుంచి ఎర్రగుంట వైపు తరలిస్తుండగా జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అడ్డుకున్నారు. అవినాష్ రెడ్డి తప్పించుకుని సుధీర్ రెడ్డి ఇంటికి అయితే చేరుకున్నారు. అయినా పోలీసులు ఆయన అయితే నిలువరించలేదన్నమాట. సో ఈ నేపథ్యంలో అంత ఘోరంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఈ పోలీసులు అంత ఘోరంగా వణికిపోతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.